అనంతరం వారు మాట్లాడుతూ క్రీడారంగంలో పిల్లలకు తల్లిదండ్రులు ప్రోత్సాహాన్ని అందించాలని, పిల్లలు ఏ ఆటల్లో ఉత్సాహంగా ఆడుతున్నారో వారి ఆటల్లో తల్లిదండ్రులు ప్రోత్సాహాన్ని ఇవ్వాలన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కూడా క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నారని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Perumalla Ramakrishna, Congress party. Kakatiya university ground లో మహిళా ఛాంపియన్షిప్ క్రికెట్ లీగ్ జరుగుతూ ఉంది. నన్ను ఆహ్వానించిన ఝాన్సీ గారికి కృతజ్ఞతలు. తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లల్ని ఆటల్లో ప్రోత్సహించాలి. ఆటలు ఆడడం వల్ల దేహదారుఢ్యం పెరుగుతూ ఉంది, మంచి జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంది, చురుగ్గా వాళ్ళు అన్ని విషయాలలో పార్టిసిపేట్ చేయగలరు. ఆటలు అయిపోయిన తర్వాత చదువు మీద కూడా మంచి శ్రద్ధ పెట్టగలరు. కాబట్టి తల్లిదండ్రులకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలందరూ కూడా క్రీడా మైదానాలను డెవలప్ చేస్తూ వాటికి కావలసిన సామాగ్రిని కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని రకాలుగా సమకూరుస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా క్రీడాకారులను చాలా బాగా ప్రోత్సహించి రాష్ట్రంలో మంచి క్రీడాకారులను తయారు చేసే విధంగా మా ముఖ్యమంత్రి వర్యులు పనిచేస్తా ఉన్నారు.
సత్యవేడు నియోజకవర్గంలోని వనరులను దోచుకోవడానికి నన్ను ఓడగొట్టాలనుకున్నారు. ఎమ్మెల్యే ఆదిమూలం సంచలన కామెంట్స్ చేశారు. నీతి, నిజాయితీ, ధర్మానికి సత్యవేడు నియోజకవర్గం ప్రజలు ఓటు వేశారని మాజీ మంత్రి పెద్దిరెడ్డిపై ఎమ్మెల్యే ఆదిమూలం మండిపడ్డారు. తిరుపతి జిల్లా వరదలపాలెంలోని కేసీబీ కళ్యాణ మండపంలో ఆదివారం క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నం నిర్మల ఆధ్వర్యంలో విజయోత్సవ అభినందన సభ ఆయన మాట్లాడారు.
రాజకీయాలు చాలించుకోవాలనుకున్నా కానీ నియోజకవర్గాన్ని కబ్జాకోరు, దగాకోరు, లూటీకోరుతో కాపాడాలని బరిలో దిగానని తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లో ఆదిమూలం గెలవకూడదని శాయశక్తుల ప్రయత్నాలు చేశారని, ప్రజలు ధర్మం వైపు నిలబడ్డారని పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం ఎర్రపోతవరం గ్రామంలో కొంతమంది దుండగులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బిఆర్ అంబేద్కర్ మెడలో చెప్పుల దండ వేసి అవమానించారు. ఈ ఘటనపై వాసంశెట్టి సుభాష్ తీవ్రంగా ఖండించారు. ఈ పనిచేసిన దుండగులు ఏ పార్టీ వారైనా ఏ కులస్తులైనా వదిలే ప్రసక్తే లేదని మండిపడ్డారు. రానున్న 24 గంటల్లో వారిని పట్టుకుంటామని, డాగ్ స్క్వాడ్ సహాయం తీసుకుంటామని పోలీసులు ఇప్పటికే కొంతమంది గుర్తించారు. కొన్ని క్లూలు పట్టుకున్నారని చెప్పారు. ఏ ఒక్కరు కూడా కంగారు పడొద్దని, సమన్వయంతో ఉండమని, ఇలాంటి ఇంకెప్పుడు జరగకుండా చూసుకుంటానని వాసంశెట్టి సుభాష్ భరోసా ఇచ్చారు.
రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఈ రోజు జరిగిన సంఘటన చాలా విచారించదగ్గ విషయం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దేవుడు అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి కొంతమంది దుండగులు చెప్పులు దండ వేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వితిన్ 24 అవర్స్లో ఈ డాగ్ స్క్వాడ్తో కానీ న్యాయమైన విచారణ జరిపి ఎవరైతే ఈ దుండగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వితిన్ 24 అవర్స్లో పోలీసు వారు లిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి చర్యల్ని ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. వాళ్ళు ఏ పార్టీ వారైనా సరే, ఏ కులం వాళ్ళైనా సరే ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సమన్వయంతో ఉండండి. వితిన్ 5 అవర్స్ వాళ్ళందరినీ లిఫ్ట్ చేస్తాం. అందులో ఏ విధమైన సందేహం లేదు. ఆల్రెడీ కొన్ని కొన్ని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది పోలీసులు.
వైసీపీ ప్రభుత్వ అక్రమాలపై ఉక్కుపాదం మోపుతాన్ని టీడీపీ జాతీయ నేత ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. నియోజకవర్గంలో నన్ను ఎమ్మెల్యే గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అన్నమయ్య జిల్లా పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కలికిరి నగరిపల్లిలోని ఆయన స్వగృహంలో ఆదివారం మీడియాతో మాట్లాడుతూ ఈ కామెంట్స్ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలపై ఉక్కుపాదం మోపుతాన్ని మాజీ మంత్రి పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రరెడ్డి వారి అనుచరులు చేసిన భూ అక్రమాలు, అక్రమ ఇసుక తరలింపు, అక్రమ రిజిస్ట్రేషన్లు, సహజ వనరులు దోచుకున్న వారు, వారికి సహకరించిన అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. పశ్చిమ నియోజకవర్గం 42 డివిజన్లో గల వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఉద్యానవనం పేరుతో నిర్మించిన పార్క్ బోర్డును కొందరు టీడీపీ నాయకులు తొలగించారు. ఆదివారం ఆ పార్కుకు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి అని ఉన్న బోర్డును ఆదివారం కొందరు తొలగించారు. ఈ తొలగింపులో 40వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు చిన్న సుబ్బయ్య కుమారుడు నవీన్, మరో ఇద్దరు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. విషయం తెలుసుకున్న కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న భవానీపురం పోలీసులు తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Back to news. ఆస్ట్రేలియాకి చెందిన వైఎస్ఆర్ అభిమాని రమణారెడ్డి సందేశం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఓటమి కారణం జగన్మోహన్ రెడ్డి అని ఆయన తెలిపారు. ఎంతో కష్టపడి పనిచేసిన పార్టీలో సీనియర్ నాయకులను పక్కన పెట్టారని, అదే ఓటమికి కారణమని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు.
అందరికీ నమస్కారం. చాలా సంవత్సరాల తర్వాత ఈ గొంతు, ఈ వ్యక్తిని వైఎస్ అభిమానులందరూ 2009 తర్వాత, రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం తర్వాత 2009 నుంచి 2019 వరకు పనిచేసినటువంటి అనేక మంది వైఎస్ అభిమానులకి ఈ రమణారెడ్డి ఆస్ట్రేలియా గొంతు, ఈ ముఖం గుర్తుపట్టుంటారు. ఇవాళ మీ అందరికీ ఇన్ని సంవత్సరాల తర్వాత నేను ఎందుకు మీ ముందుకు వచ్చానంటే, నిన్న మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో జగన్ ఓటమి గురించి ఒక మాట చెప్తామని వచ్చాను. జగన్ ఓటమికి కారణాలు ఎవరు, కారకులు ఎవరు? జగన్ ఓటమికి కారకులు జగనే. జగన్ ని ఎవరు ఓడించలేదు, ఈవీఎంలు ఓడించలేదు, ప్రజలు అంతకంటే ఓడించలేదు. కానీ జగన్ ని ఓడించింది జగనే. ఒక మోనార్క్ లాగా, ఒక దేవుడు లాగా, ఒక దైవాంశ సంభూతుడు లాగా పార్టీ కోసం కష్టపడినటువంటి వేలాది మంది కార్యకర్తల్ని, దేశ విదేశాల్లో ఉన్నటువంటి కార్యకర్తల్ని తృణీకరించి వాళ్ళని పురుగుల్లాగా చూసి సాంబార్లో కరేపాకులాగా తీసి పక్కన పడేసి, వాళ్ళు తింటే తను తింటే అంతా ఆయన ఆశయాలను నిలబెట్టడానికి ప్రాణాలొడ్డి 2009 నుంచి నిలబడిన కార్యకర్తలందరినీ పూచిక పుల్లగా తీసి పక్కన పడేసి వాళ్ల ముఖాలు చూడటానికి కూడా ఇష్టపడలేదో ఆ రోజే జగన్ పతనం స్టార్ట్ అయింది.
ఆరోగ్యశ్రీలో అదనంగా 65 కొత్త చికిత్స విధానాలు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.